సో హలో గైస్, నిన్న అయితే ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అగ్ని పరీక్షలోకి ఎంటర్ అయింది. సో తన పేరు వచ్చేసి శ్వేతా శెట్టి అన్నమాట. సో తను ఏమన్నా చెప్పిందంటే, నేను యూకేలో ఉంటున్నాను, సో బిగ్ బాస్ కోసమే నేను యూకే నుండి వచ్చాను అని చెప్పింది. సో తను ఇంకొక పాయింట్ చెప్పింది, నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏమని చెప్పిందంటే, మా మదర్ హెల్త్ కండిషన్ బాగోలేదు, ఇప్పుడు ప్రజెంట్కి అయితే మా మదర్ బెడ్ మీద ఉంది, సో మా మదర్ని బెడ్ మీద వదిలిపెట్టి నేను బిగ్ బాస్ కోసం వచ్చానని చెప్పింది. నాకు ఒకటి అర్థం కాదు, మీ మదర్ హెల్త్ బాగాలేనప్పుడు ఎలాంటి కండిషన్లో మీ మదర్ దగ్గర ఉండాలి కదా, దాన్ని మీ మదర్ దగ్గర ఉండకుండా బిగ్ బాస్ కోసం రావడం ఎందుకు అర్థం కాదు. ఎలాంటి పరిస్థితుల్లో మీ మదర్ దగ్గర ఉండాలి కదా, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే హాస్పిటల్ తీసుకెళ్ళాలి కదా. జడ్జెస్ కూడా నాకు అర్థం కాదు, తనను అప్రిషియేట్ చేశారు వెరీ గుడ్ అని. ఎందుకంటే వాళ్ళు రిజెక్ట్ చేయాలి తను, ఎందుకంటే అమ్మ అది కాదమ్మా, నీకు ఇప్పుడు ఈ ఇలాంటి సిచ్యువేషన్లో బిగ్ బాస్ కాదు ముఖ్యము, మీ మదర్ దగ్గర వెళ్ళి ఉండాలి అని చెప్పాలి కదా. కానీ ఏం చేశారంటే వాళ్ళు ముగ్గురు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అదే నాకు అర్థం కాలేదు, ఏం చేద్దాం మరి.